హాయ్ సుమంత్ గారు.
మొత్తం ఎనిమిది జతలు ఉన్నాయి. ఇప్పుడు మూడవ జత పోటీకి వచ్చాయి. ఇంకా ఐదు జతలు ఉన్నాయి. మొత్తం ఎనిమిది జతలు.
అవునా బ్రదరు, చెప్పండి బ్రదరు.
బ్యానర్లు పిలుస్తున్నారు. ప్రదర్శనగా వస్తున్నటువంటి గిత్తల జత మూడవ జత శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఈ జత ధర్మవరం పోటీల్లో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత ఈ జత. ఇప్పటి వరకు కూడా పాల్గొన్నటువంటి ప్రతి చోట ప్రథమ, ద్వితీయ బహుమతులను కైవసం చేసుకున్నటువంటి జత ఈ జత.
మహమ్మద్ సిలార్ గారు హాయ్ అండి. సింహాద్రి గారు హాయ్ బ్రదర్, తిన్నారండి?
ముండ్రు జయప్రసాద్ గారు పశు పోషకులు, వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
హలో బ్రదరు. తిన్నా బ్రదరు. నవీన్ గారు చెప్పండి.
హాయ్ శశీంద్ర గారు, హాయ్ హాయ్ ముని గారు. తెలియదు బ్రదరు కారణం ఏంది. ఫ్రెండ్స్ మీరు లైక్ చేయండి.
భోజనాల్లో కావాల్సినటువంటి కూరగాయల మొత్తాన్ని కూడా బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత కటకం లచ్చయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వెంకటేశ్వర గారు, కృష్ణయ్య గారు ఏర్పాటు చేశారు. వారి తరఫున కటకం లక్ష్మణ్ కుమార్ గారిని ఆహ్వానిస్తున్నాము. పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విరెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. వారికి కటకం లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా నిర్వాహకులు కటకం రామారావు గారు, ఎంఏ గోపాలరావు గారు సత్కరించడారు.
ఏమో బ్రదర్ చూడాలి.
సెంటర్లో ఉండి తీసుకున్నాను. ఇటే వస్తాయి. ఇటు బాగా, ఇటు కూడా బాగానే వస్తాయి. రెండు వైపులు ఉంది ఇప్పుడు. ఇటు కూడా పర్వాలేదు. ఒక్కోసారి పడాలి కానీ ఇప్పుడు వస్తాయి. ఏంది తీసినా ఆడికి పోవాలి, మళ్ళీ దగ్గర ఉన్నప్పుడు తీయాలిగా.
మరి కండ వేసుకుని మాత్రమే
రెంటాలు కాదు బాబు బ్రదర్, రెంట చింతల.
ఇటు రావాలని మీరు ఇటువైపుకి రావాలి అందరూ కూడా. అటువైపు కూర్చోవద్దు, ఇటువైపు తోలుతారండి.
అన్న కూడా అంటే పోతుంది.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా. మొదటి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నిదానంగా అంటే ఫస్ట్ కాసేపు
ఆహా ఆహా
ఎద్దులు ఇందాకటి ఇంకత్త మేపితే గట్టిగా ఆడతాయి.
రెండు రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకట స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. మూడవ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. నాలుగు వేల ఏడు దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత మూడో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా అల్లా ఆశీస్సులతో షేక్ రాజు గారు కోరంబావి గ్రామం గుర్రంపోడు మండలం నల్గొండ జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆహా! ఐదు వందల తొమ్మిది వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఏకా హా హా హా!
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదమూడు సెకండ్ల ముందంజలో. వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. నాలుగో జత రెడీగా ఉండాలి. అన్న ఆశీస్సులతో షేక్ బాబు గారు కోరమాల గ్రామం కుర్రంపూడి మండలం నల్గొండ జిల్లా వారు రెడీగా ఉండాలి. ఏడు పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషములు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో.
యాభై వేలు brother first prize, second prize నలభై ఐదు నలభై వేలు.
నాలుగో జత బయలుదేరి రావాలి. ఆహా
పొద్దున్న మైక్లో చెప్పారు మాకు ఇవాళ పోవట్లేదు.
ఎనిమిది రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా! శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఆహా! జత పాల్గొన్నటువంటి ప్రతి సంవత్సరం ప్రథమ ద్వితీయ బహుమతులు కైవసం చేసుకున్నటువంటి జత. ఆహాహా! ఏకయ్య, ఆహా! తొమ్మిది రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై ఒక్క సెకండ్ అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహాహా!
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బాబా మూల చెప్పాలి. దగ్గర పడిపోయే దగ్గర బాబా కెమెరా ఎవరు? ఆహా! పదమూడు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. ఆహా! నాలుగో జత బయలుదేరి రావాలి. అల్లా ఆశీస్సులతో షేక్ దాదు గారు, కోరంబావి గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా.
Thank you brother Brahmaiah గారు.
పన్నెండు వేల మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా! శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారు ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేకా, హా, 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 హా.
పదమూడు మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదిహేను సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
సాయి కార్తికేయ రెడ్డి గారు. ఫస్ట్ కాడనే బ్రదర్, ఫస్ట్లో ఫస్ట్ స్థానికైతే
పద్నాలుగు మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేను సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత బయలు రావాలి. ఐదవ జత రెడీగా ఉండాలి. పదిహేను మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. నాలుగు బయలుదేరాలి. ఆహా ఆహా
లోడు దానికి తెలియదు.
పదహారు నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో.
కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేక, హా, హా, హా. ఆహా! సమయం ఐదు నిమిషములు ఉన్నది. పదిహేడు రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషములు యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం నలభై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆహా! అల్లా ఆశీస్సులతో షేక్ యాదవ్ గారు గౌరవాన్ని గుర్రంపోడు మండలం నల్గొండ జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆహా! కేక, హా, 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 హా. ఆహా! సమయం నాలుగు నిమిషములు ఉన్నది.
ఆర్కే లేవండి ప్రభాకర్ గారు.
పద్దెనిమిది వేల నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా జత ప్రదర్శిస్తున్నాయి. ఆహా! ఆహా! కేక, ఆహా! పంతొమ్మిది వేల నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా!
Thank you Kiran గారు.
వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలు ఉన్నాయి. ఆహా ఆహా
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి గ్రూపులల్లో, ఒంగోలు జాతి గ్రూపులలో ఎవరైనా ఉంటే.
ఇరవై రెండు ఐదు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సమయం రెండు నిమిషములు ఉన్నది. ఈ రౌండ్ ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదరు.
ఆహా
Thank you Venubabu గారు. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వస్తుంటే.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
బ్రదర్ మీరు ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇరవై ఒకటి ఐదు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
Thank
సమయం ఒక్క నిమిషం ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆహా ముప్పై సెకండ్లు ఉన్నది. ఆహా కాకలు పట్టుకోకూడదు.
Thank you Brahmaiah గారు. Thank you అండి రవిశ్రీ గారు.
ఇరవై రెండు ఐదు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నలభై రెండు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయింది. నాలుగో జత రావాలి.
ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము ఐదు వేల ఐదు వందల ఇరవై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళములు.
Okay, thank you friends. మరొక జతతో మళ్ళీ కలుసుకుందాం.